Welcome to D Y News.
క్షేత్రంలో విషాదం, అయ్యప్ప మాలధారుడు మృతి. చినవెంకన్న దర్శనార్థం ద్వారకాతిరుమల క్షేత్రానికి వచ్చిన ఓ అయ్యప్ప మాలదారుడు స్వామిని దర్శించకుండానే గుండెపోటుకు గురై మృతి చెందాడు. అమలాపురం మండలం ఇందుపల్లికి చెందిన కె సురేష్ వయసు ఇరవై ఏడు సంవత్సరాలు అయ్యప్ప మాలను ధరించి తన మిత్రులతో కలిసి అమలాపురం నుండి చిన్న వెంకన్నను దర్శించుకునేందుకు వచ్చారు. ఈ క్రమంలో ఆదివారం రాత్రి ఎనిమిది గంటల యాభై నిమిషాలకు ద్వారకాతిరుమలకు చేరుకున్న వారు తొమ్మిది గంటల కల్లా ఆలయం మూసివేస్తారని తెలుసుకుని జంట గోపురాల వద్ద వాహనం ఉంచి అక్కడి నుండి ఆలయానికి పరుగులు తీశారు. అయితే సురేష్ స్వామి వారి వైకుంఠం క్యూ కాంప్లెక్స్ వద్దకు వచ్చేసరికి తీవ్ర అస్వస్థతకు గురై కుప్పకూలాడు. స్నేహితులు అతనికి ఫస్ట్ ఎయిడ్ చేసి త్వరగా పిహెచ్సికి తీసుకెళ్లారు. అప్పటికే అతను మృతి చెందినట్లు వైద్య సిబ్బంది చెప్పడంతో విషాదంతో అతని మృతదేహాన్ని స్వగ్రామమైన ఇందుపల్లికి అంబులెన్స్లో తీసుకెళ్లారు.
బయలుదేరుదాం, అంబులెన్స్ మాట్లాడుతున్నాం.
అయినా తనకే దగ్గర.
ఆ వెహికల్ వాళ్ళు కూడా ఎక్కడి దాకా వస్తారో కనుక్కొని అప్పుడు వెళ్ళండి.
తణుకు, రావులపాలెం, అమలాపురం మధ్యలో చిన్న చిన్న చాలా ఊర్లు ఉంటాయి. చెప్పట్లే, మెయిన్ ఊర్లే చెప్తున్నా.
ఇంకో ప్రాబ్లం ఏంటంటే, మీరు డెత్ సర్టిఫికేట్ ఇక్కడ తీసుకుంటే మీరు అక్కడ ఫెసిలిటీస్ కూడా రావు. ఇక్కడ డెత్ సర్టిఫికేట్ రాదు కూడా. ఇక్కడ ఓన్లీ స్లిప్ ఇస్తారు, డిఐడి అని. చనిపోయిన మా దగ్గరికి వచ్చారు.
లేటెస్ట్ అప్డేట్ కోసం ఇప్పుడే మా ఛానల్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ ని క్లిక్ చేయండి.